హాయ్, నమస్తే, నా పేరు రాజశేఖర్. ఇప్పుడు మనం చూస్తున్న ఆలయం పేరు నిమిషాంబిక అమ్మవారు ఆలయం. ఈ ఆలయం ఎక్కడ ఉందంటే హైదరాబాద్లో ఎల్బీ నగర్ నుంచి పదమూడు కిలోమీటర్లు, ఉప్పల్ నుంచి అయితే ఐదు కిలోమీటర్లు, బోడుప్పల్ మెయిన్ రోడ్ నుంచి అయితే రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. శ్రావణ మాసంలో అమ్మవారి ఆలయాలు చాలా రద్దీగా ఉంటాయి. కానీ ఈ ఆలయం మూడు వందల అరవై ఐదు రోజులు భక్తులతో రద్దీగా ఉంటుంది. ఈ ఆలయాన్ని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో స్థలం కొని రెండు వేల ఆరులో విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ ఆలయంలో అమ్మవారు ఎంతో ప్రకాశవంతంగా, ఎంతో ప్రశాంతంగా ఉంటారు. అమ్మవారు ఒక చేత్తో త్రిశూలం, ఇంకొక చేత్తో డమరుకం పట్టుకొని ఉంటారు. అమ్మవారు సింహాసనంపై ఆసీనులై ఉంటారు. అమ్మ ధ్వజస్తంభం దగ్గర ఆలయంలో పదహారు లేక నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే మీరు కోరుకున్న కోరికలు ఇరవై ఒక్క రోజుల్లో జరుగుతాయని భక్తుల నమ్మకం. శివుడు, ఆంజనేయ స్వామి, గణపతి ఆలయం, సాయిబాబా, దత్తాత్రేయ స్వామి, శనీశ్వరుల స్వామి, నాగేంద్ర స్వామి, సీతారాముల లక్ష్మణుల ఆలయాలు కూడా ఆలయంలో మనం దర్శించుకోవచ్చు. ఆలయం పక్కనే పోచమ్మ తల్లి ఆలయం కూడా ఉంది, వెళ్ళి దర్శించుకోండి. Thank you అండి. మీ రాజశేఖర్.